హాయ్ అండి, welcome back to our channel Ashwin Adwin vlogs. నేను మమతా అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. ఇంకా ఈరోజు అయితే నేను వీడియో సాటర్డే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సాటర్డే వస్తే నేను ఎంత బిజీగా ఉంటాను ఏంటి అనేది ఈరోజైతే వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సాటర్డే ఇప్పుడు ఒక 1 వీక్ మొత్తంలో ఫ్రైడే మండే ఎంత ఇంపార్టెంటో నా లైఫ్లో సాటర్డే అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మా ఇంటి దేవుడు హనుమాన్ అనమాట. సో నేను సాటర్డే అయితే నాకు ఒక స్మాల్ టైప్ ఆఫ్ ఫెస్టివల్ లానే ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు నేను పూజకు సంబంధించిన ఐటమ్స్ మొత్తం క్లీన్ చేసుకుంటానన్నమాట. క్లీన్ చేసుకున్న తర్వాత నేను దేవుడి పూజ అనేది చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెగ్యులర్గా మనం రొటీన్ వర్క్ ఏం చేస్తాము, బయట క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టి, గడపకు ముగ్గు పెట్టి మనం నెక్స్ట్ ఇల్లంతా క్లీన్ చేసుకుంటాం కదా. సో నేను కూడా అందరిలాగేనే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. చేసుకున్న తర్వాత నాకు హెయిర్ బాత్ చేసి ఇక్కడైతే దేవుడి పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఫ్రైడే అయితే క్లీనింగ్ సెక్షన్ పెట్టానండి. యాక్చువల్గా ఫ్రైడే క్లీనింగ్ సెక్షన్ అనేది ఉండొద్దు అనమాట. నేను సాటర్డే క్లీన్ చేసుకుంటే మళ్ళీ మధ్యలో ఏదైనా ఫెస్టివల్, ఏదైనా పౌర్ణమి అలా ఉంటే క్లీన్ చేసుకుంటాను. కానీ సాటర్డే క్లీన్ చేస్తే టోటల్గా నేను మళ్ళీ సాటర్డేని క్లీన్ చేసుకుంటానండి. నాకు పాసిబుల్ అయితే నేను క్లీన్ చేసుకుంటాను. మా వారికి మ్యాక్సిమం మా వారే క్లీన్ చేస్తారు, మా వారే పూజ చేస్తారు సాటర్డే మాత్రం. ఎందుకంటే మా ఇంటి దేవుడు హనుమాన్ కాబట్టి మా వారే పూజ చేస్తారు. డైలీ తనే రెగ్యులర్గా డైలీ పూజ అయితే తనే చేస్తాడు. ఇంకా సాటర్డే అయితే స్పెషల్గా మేము అన్నీ క్లీన్ చేసుకొని నీట్గా అయితే పూజ అనేది చేసుకుంటామండి. అంటే శ్లోకాలు అవన్నీ ఉంటాయి కదా, ఆ రోజైతే టోటల్గా సాటర్డే రోజైతే చేస్తామన్నమాట. ఇంకా నాకు పాసిబుల్ అయినప్పుడు నేను చేస్తాను, తనకు వర్క్ ఉండి తను వెళ్ళిపోయినప్పుడు నేను చేసుకుంటానండి. ఇక్కడైతే ఈరోజు నేనే చేస్తున్నాను, తనకు వర్క్ ఉంది కాబట్టి తనైతే వెళ్ళిపోయాడు అనమాట, షాప్కి వెళ్ళిపోయాడు. సో నేనే చేస్తున్నాను అనమాట. మా వారు ఉన్నా సరే యాజ్టీస్గా ఇలాగే అన్నీ క్లీన్ చేసుకొని తనే A to Z తనే చూసుకుంటాను. నేను క్లీనింగ్ సెక్షన్ మొత్తం టోటల్గా నేనే చేసుకుంటాను అనమాట. ఇంకా పిల్లలకి హాలిడే ఉంది కాబట్టి ఇంకా తనకు కూడా ఈరోజు బిజీ ఉన్నాడు కాబట్టి ఈరోజు అయితే నేనే చేస్తున్నాను అనమాట పూజ అయితే. యాక్చువల్గా పెద్దలు అంటారు కదా, అయ్యవారు వీళ్ళు చెప్తారు కదా, ఇంటి యజమాని పూజ చేస్తే చాలా మంచిది అని చెప్పేసి. సో మేమైతే ఇక్కడ మా వారితోనే పూజ చేస్తాను, తనే పూజ చేస్తాడు. కానీ రెగ్యులర్గా దీపం పెట్టేదైతే తనే పెడతాడు. సాటర్డే ఆల్మోస్ట్ ఎప్పుడూ తను బిజీ ఉన్నప్పుడు మాత్రమే నేను చేస్తాను, కానీ రెగ్యులర్గా అయితే తనే చేస్తాడు. నేను క్లీనింగ్ సెక్షన్ ఇలా ఏమన్నా దీపాలు కుందీలు ఇవన్నీ ఉంటాయి కదా, చెంబు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ క్లీనింగ్ అయితే నేను చేసిస్తాను అనమాట. పూజ అయితే తనే చేస్తాడు. ఆల్మోస్ట్ అందరి ఇంట్లో ఇలాగే చేస్తారు. ఇంకా మా ఇంట్లో కూడా సేమ్ అండి. నేను అంత క్లీన్ చేస్తే తను మాత్రం పూజ చేస్తాడనమాట. ఇక యాక్చువల్గా ఎప్పుడు స్కిప్ చేసినా సాటర్డే మాత్రం అస్సలు స్కిప్ చేయడండి మా నాని అయితే. ఎందుకంటే తను సాటర్డే అంటే తనకు అంత సెంటిమెంట్ అనమాట. ఈవెన్ మార్నింగ్ బిజీగా ఉండి వెళ్ళిపోయినా సరే నైట్ 11, 12 అయినా సరే తను పూజ చేసిన తర్వాతనే పడుకుంటాడండి. అంత అంత ఇష్టం హనుమాన్ అంటే తనకు. సాటర్డే అంటే కూడా తనకు అంత సెంటిమెంట్ అనమాట. మా ఇంటి దేవుడు హనుమాన్ కాబట్టి మేమైతే అస్సలు స్కిప్ చేయమన్నమాట. ఎప్పుడన్నా నాకు పాసిబుల్ కాకపోయి తను చేయలేని సిచ్యువేషన్స్ ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటేనే స్కిప్, అది నార్మల్ దీపారాధన చేస్తారే తప్ప పూజ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేయమండి సాటర్డే మాత్రం. ఇంకా ఇక్కడ నేనైతే ఇంకా దేవుడికి అయితే మంచిగా అయితే బొట్టు పెడుతున్నానండి. నాకు అంటే ఏ దేవుడికి ఏ టైప్ ఆఫ్ బొట్టు పెడతారో సేమ్ యాస్టీస్గా నేను కూడా అలాగే పెడతాను. నాకు చాలా ఇష్టం అనమాట. హనుమాన్కి కూడా నామాలు పెడతారు కదా, సో నేను హనుమాన్ కూడా నామాలే పెడతాను. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి కూడా నేను నామాలే పెడుతున్నాను అనమాట. కానీ చాలా చక్కగా ఉంటుందండి దేవుడు పూజ చేసుకుంటే, ఎంత బాగుంటుందో. ఇక్కడ హనుమాన్కి అయితే ఇంకా మొత్తం క్లీన్ చేసుకున్నాక అదేదో దేవుళ్ళను ముద్దుగా అలంకరిస్తున్నట్టే అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం అండి పూజలు ఇలా చేసుకోవాలంటే చాలా చాలా ఇష్టము. అసలు ఇంక ఏ థాట్ ఉండదు అనమాట. ఈవెన్ ఏదన్నా ప్రాబ్లంగా అనిపించి మూడీగా ఉంటామనుకోండి, దేవుడు ముందు ఆ దేవుడు గది ముందు ఇలా కూర్చొని ఇట్లా దేవుడిని చూస్తే చాలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. సో నాకైతే చాలా హ్యాపీ అండి. అసలు మన హిందూ ధర్మంలో పుట్టడం ఇంకా వెరీ వెరీ హ్యాపీ. ఎందుకంటే అసలు దేవుళ్ళను నమ్మడం, దేవుడి పూజ చేసుకోవడం, ఇంకా వివిధ రథాలు పూజలు ఇవన్నీ చేసుకోవడం మన హిందూ ధర్మంలోనే ఉంటుంది కదా. అసలు అవన్నీ చేస్తుంటే దేవుడు మన ముందుకొచ్చి కూర్చున్నాడు, దేవుడు వల్లనే మనకు ఈ లైఫ్ మూవ్ అవుతుంది, ఈయన ఇచ్చిన జీవితం ఇలా ఉంది. అసలు నాకెందుకో అండి అసలు దేవుడు అంటే చాలా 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 ఇష్టము. చాలా పిచ్చి అని చెప్పాలి, ఇష్టం అని కాదు పిచ్చి అని చెప్పాలి. కానీ మరీ ఇంకా తెగ పూజలు అయితే నేను చేయనండి, అది కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. దేవుడు ఇష్టం కదా అని చెప్పేసి డైలీ పూజలు అయితే చెయ్యను. డైలీ 5 minutes అయినా దేవుడి ముందు కూర్చొని హ్యాపీగా తనని చూస్తే అది హ్యాపీనెస్ అనమాట. సో పూజలంటూ ఇష్టం, కానీ ఏ ఏ టైంలో ఏ దేవుడికి ఏ పూజ చేయాలి ఆ టైంలో అయితే స్కిప్ చేయనండి. మ్యాక్సిమం అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. పాసిబుల్ కాకపోతేనే స్కిప్ చేస్తాను, కానీ పాసిబుల్ అయితే మాత్రం అస్సలు వదిలిపెట్టను దేవుడిని మాత్రం. ఇంకా నేనైతే ఇంకా శివయ్య కూడా నామాలు పెడతారు కదా, సో నేను కూడా ఇక్కడ శివుడికి అయితే నామాలు అయితే పెడుతున్నాను. అసలు దేవుడిని అలంకరించడం అంత మంచిగా చేయడం ఎంత అదృష్టం ఉండాలి కదా. మన హిందూస్ నిజంగా చాలా లక్కీ పర్సన్స్ అండి హిందూస్గా పుట్టడం అయితే. ఇంకా దగ్గరుండి దేవుడికి క్లీన్ చేయడం, బొట్టు పెట్టడం, నేనైతే అలాగే ఫీల్ అవుతా. దేవుడు వచ్చి ముందు కూర్చుని మనతో బొట్టు పెట్టించుకొని అలంకరణ చేయించుకొని ఇలా ఫీల్ అవుతూనే నేను చేస్తానండి. మ్యాక్సిమం అలా ఫీల్ అవుతూ చేస్తేనే దేవుడు మన ముందు ఉన్నాడు అనే ఒక పాజిటివ్ వైబ్ అనేది మనలో స్టార్ట్ అవుతుంది అనమాట. సో నాకైతే దేవుడు అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి, ఇది కోరుకోవాలి, అది కోరుకోవాలి, అది మాత్రం నేను ఎప్పుడూ చేయనండి. మనం న్యాయంగా ధర్మంగా ఉన్నాము అది ఒక్కటే నేను ఆలోచిస్తాను. మనం అలా ఉంటే లైఫ్ మనది అసలు పూర్ అయినా సరే, మిడిల్ అయినా సరే, ఏ క్లాస్ ఏ స్టేటస్లో ఉన్నా సరే మనం ధర్మంగా న్యాయంగా ఉండడమే ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ నేను నమ్మే లాజిక్ ఏంటంటే, దేవుడి ముందు కూర్చున్నా అంటే నేను ఏదో మిస్టేక్ చేసి కూర్చోవట్లే, నేను ధర్మంగా న్యాయంగా ఉన్నాను, నా లైఫ్ని ఇలానే డీల్ చేయదేవుడా ప్లీజ్ అని కోరుకుంటాను. ఇంకా నేను బాగుండాలి బాగూడదు ఇవన్నీ నేను అస్సలు దేవుడి ముందు అయితే అసలు పెట్టనండి. ఒకటే ఒకటి, మనం ఎలా ఉంటున్నాం ఆ వేని ఎక్కడ మిస్టేక్ కాకుండా ముందుకు పోయేలా చూడు దేవుడా. ఇంకా మ్యాక్సిమం కోరుకునేదైతే నేను దేవుడి ముందు కూర్చొని కోరుకునేదైతే హస్బెండ్ అండ్ పిల్లలండి. ఫ్యామిలీ బాగుండాలని ప్రతి ఒక్కరే కోరుకుంటారో లేదో నాకైతే తెలియదు. నా సెల్ఫిష్నెస్కి అయితే నేను మా వారు మా పిల్లలు అయితే హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్తీగా ఉండాలని కోరుకుంటాను. మనం హెల్తీగా ఉంటేనే కదండి మనం ఏ వర్క్ అయినా చేసుకోవచ్చు, అసలు ఇంకా లైఫ్ని ముందుకు డీల్ చేయొచ్చు. అదే హెల్త్ సరిగ్గా లేకపోతే దేని మీద కాన్సన్ట్రేషన్ అనేది చేయలేము, పెట్టలేము. సో ఫస్ట్ మన హెల్తే మన ఎనర్జీ, మన ధైర్యం అన్నమాట. అది ఇవ్వమని అయితే నేనైతే దేవుడిని కోరుకుంటాను. ఇంకా మనం ఎలా ఉంటున్నాం ఏంటి అనేది ఆ దేవుడి ముందు కూర్చుంటున్నప్పుడు మనకు మనం అనేది ఒక భయం ఉండాలి. ఫస్ట్ మనం దేవుడి ముందు కూర్చుంటున్నాము, ఆయనను చూస్తున్నామంటే మనం ఎంత ధైర్యంగా కూర్చున్నాం, ఎంత పాజిటివ్గా, ఎంత కల్మషం లేకుండా కూర్చుంటున్నాం అనేది మనకు మనస్ఫూర్తిగా అనిపించాలండి. ఏదో మిస్టేక్ చేసి తెలియకుండా, మన వల్ల తెలియకుండా ఏదైనా మిస్టేక్ చేస్తే దేవుడికి ఒక్కటే కోరుకోవాలండి. నాకు తెలిసినంత వరకైతే క్షమించు, ఇది ఒక్కటి చాలండి. తెలియక జరిగింది, నా ప్రమేయం లేకుండా జరిగింది, దానికి మనం ఏం చేయలేం. సో సారీ అని చెప్పడం, కర్మఫలం తగ్గించు దేవుడా అని చెప్పడం తప్ప మనం నుంచి ఏదైనా పాసిబుల్ అయ్యిందంటే దేవుడి ముందు కూర్చుంటున్నామంటే ఇది ఒక్కటి అడగండి దేవుడికి. మనం ఎంత ప్రశాంతంగా ఎంత పీస్ఫుల్గా ఉంటాము. ఎందుకంటే ఫస్ట్ పూజ రూమ్లోకి పోతున్నామంటేనే మనం ఏ మిస్టేక్ చేయకుండా పూజ గదిలోకి వెళ్ళండి ప్లీజ్. ఇదొక్కటి చెప్తానండి. మనం ఏవేవో పాపాలు చేసి, ఏవేవో పనులు చేసి, ఇంకా ఎందరినో హింసించి, ఎందరినో వేరే వేరే దానిలో వాళ్ళు చేయకున్నా సరే వాళ్ళు చేశారు అని చెప్పేసి మనం ఏవేవో చేసి దేవుడి ముందు కూర్చుంటే దేవుడు ఎందుకు ఒప్పుకుంటాడండి? మనం ఫస్ట్ అదేమంటారు, ధర్మంగా ఉండడము, న్యాయంగా ఉండడము ఉన్నప్పుడే దేవుణ్ణి మొక్కండి. ఇది ఒక్కటే చెప్తాను నేను. ఎందుకంటే మనం పాపాలు చేసి, అధర్మాలు చేసి, ఇవన్నీ చేసి దేవుడికి ఎన్ని పూజలు చేసినా వ్యర్థమండి. అసలు మన లైఫే వేస్ట్. సో ఒక్క రోజైనా సరే మంచి పని చేసినప్పుడు పూజ చేయకపోయినా పర్లేదు, కానీ మంచి పని చేయండి. ఇది ఒక్కటి చెప్తాను. ఎవరిని అన్యాయంగా మాటలు అనకండి, అన్యాయం చేయకండి. ఇంకా నేనైతే ఇంత స్టోరీ చెప్తున్నాను అని సోదిగా అనుకోకండి. ఎందుకంటే ప్రతి హ్యూమన్ ఇలాగే ఉంటారండి. ఇప్పుడున్న జనరేషన్లో అయితే మ్యాక్సిమం చాలా ఘోరంగా ఉంది. మనం ఎంత నీతి నిజాయితీగా ఉన్నా సరే ఏదో ఒక రూపంలో మనకు చెడు చేసేవాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళని ఎదుర్కోవాలంటే మన వల్ల అస్సలు కాదు. ఆ దేవుడి అనుగ్రహం ఖచ్చితంగా మనకు ఉండాలి. ఎందుకంటే ఈ సమాజంలో మనం ఎంత సైలెంట్గా ఉండి ఎవరి జోలికి పోకపోయినా సరే ఏదో రూపంలో మన టైం బాగాలేనప్పుడు కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు కొంచెం ధైర్యం ఇవ్వు దేవుడా అని ఆ దేవుణ్ణి అయితే ప్రార్థించాలి, ఆ దేవుణ్ణి అయితే వేడుకోవాలి. ఇంకొకటి, వేడుకుంటున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు, మనం దేవుడికి చెప్తున్నప్పుడు ఫస్ట్ మనం ఎలా ఉన్నది, మన మనసు ఎలా ఉంటుంది, మనం ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది కూడా ఒకసారి ఆలోచించి దేవుణ్ణి కోరుకోండి. ఎందుకు మన లైఫ్ అనేది సెకండ్లో ఇలా చేంజ్ అయిపోతుంది అనమాట. సో అలా అని చెప్పేసి చేంజ్ అయిపోతుంది, మన లైఫ్లో ఎందుకు చేంజ్ అయిపోతుంది, మేము ఇలాంటి మస్తు చేసాము అని ఓ డౌట్ కూడా రావచ్చు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. రైతు పంట వేశాక అప్పుడప్పుడే పంట రావాలంటే వస్తుందా అండి? మ్యాక్సిమం 6 months wait చేయాలి. ఏదైనా సరే మన లైఫ్లో ఏదైనా మనం ఒక ఎంత మంచి పనులు చేస్తున్నా మనకు చెడు ఎదురవుతుంది అంటే ఇప్పుడు చేసిన వర్క్ ఇప్పుడే రిజల్ట్ రావాలంటే ఇంపాసిబుల్ అండి. మనం ఏదైనా ఒక జాబ్కి వెళ్తాము. జాబ్ 1 మంత్ కంప్లీట్ అయిన తర్వాతనే మనకు శాలరీ ఇస్తారు, కానీ అడ్వాన్స్గా అయితే అదే రోజు అయితే ఇవ్వరు కదా. కొంచెం డే వర్క్ వాళ్ళకైతే ఇస్తారు, కానీ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఇస్తారు, కానీ బిఫోరే అయితే ఎవరు ఇవ్వరు. సో మనం కూడా అంతే అండి. మనం చేసే పనులు మనకు మంచి కాకపోయినా మన తరం ఉంటుంది కదా, వాళ్ళకు ఫలిస్తుందండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మనం చేసే ప్రతి పని మన బ్యాక్, మన ముందు ఉన్న ఫ్యామిలీస్కి ఎఫెక్ట్ పడుతుందని ఒక్కసారి ఆలోచించండి. సో మనం ఎప్పుడైనా సరే న్యాయం, ధర్మం, అధర్మాన్ని మన లైఫ్ అనేది వాటిపైన డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. ఇదండి. ఇంకా నేనైతే పూజ అయితే ఇలా చేసుకుంటాను ప్రతి సాటర్డే అయితే. అంటే మా వారు లేనప్పుడైతే మ్యాక్సిమం నేను ఇలానే చేసుకుంటాను. ఇంకా ఒకటే అండి, నేను నమ్మేది ఒకటే, మనం నీతి, ధర్మం, న్యాయం ఉన్నన్ని రోజులు మన లైఫ్ కూడా పీస్ఫుల్గా ఉంటుంది. అసలు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఏ మిస్టేక్ చేయకపోయినా మన మీద ఏమన్నా వచ్చినా సరే అస్సలు భయపడకండి. అసలు ఫస్ట్ ఉండాల్సిందే అప్పుడు ధైర్యంగా నిలబడి ధైర్యంగా ముందుకెళ్ళాలి. మన ఫ్యామిలీని మంచిగా చూసుకోవాలి. నేను చెప్పడం మరీ ఎక్కువ అయ్యింది అనిపిస్తే, నేను ఏదైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. నాకు ఏంటంటే మనం కరెక్ట్గా ఉన్నా సరే అప్పుడప్పుడు కొన్ని కొన్ని మన లైఫ్లోకి వస్తాయి, అవి ఫేస్ చేయాలి అని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. ఇంకా పూజ అయితే టోటల్గా అయితే కంప్లీట్ అయిందండి. ధూపం మెయిన్ అండి. ఇంకొకటి నరదిష్టి అనేది కూడా ఉంటుంది కదా, అది మ్యాక్సిమం తగలకుండా చూసుకోండి. ఒకవేళ తగిలినా సరే కొన్ని కొన్ని రెమెడీస్ ఉంటాయి, అయ్యే వాళ్ళని కనుక్కొని అవి కూడా చేసుకుంటే పీస్ఫుల్గా ఉంటాం. పూజ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇల్లు మొత్తం గంట కొడుతూ మరీ ధూపం వేయండి. ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా వెళ్ళిపోతుంది అని చెప్పేసి అయ్యగారు చెప్తారనమాట. నేను ఇలాగే చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.